రాజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి మీ అందరికీ ఒక విషయం చెప్పాలని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రాజ్ ఏం చెప్తాడా అని చెప్పేసి అయితే వింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కవి అయితే అప్పుని ప్రేమిస్తున్నాడు. నేను అప్పుని కవికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. వాడి జీవితం సంతోషంగా ఉండాలంటే వాడికి నచ్చింది చెయ్యాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కవి నా అప్పుని ప్రేమిస్తున్నాడా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మీకు ఒక్క ఒక్కసారి చెప్తే అర్థం కాదా? కవి గారిని నేను ఈ విషయం అడిగి తెలుసుకున్నాను. కవి గారు అప్పుని ప్రేమించటం లేదంట. అది నేను ఆ క్లియర్గానే తెలుసుకొని అది మీకు చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు ఈ విషయం ఎందుకు ఎత్తుతున్నారు అని చెప్పేసి అయితే రాజ్ కావ్యను అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ మాత్రం లేదు నాకు తెలుసు కవి మాత్రం అప్పుని ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయితే మీరే సరిగ్గా కొనుక్కోండి, ఇదిగోండి కళ్యాణ్ గారు ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే రే చెప్పురా, నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావా లేదా? అప్పుని ప్రేమిస్తున్నావంటే నువ్వు ధైర్యంగా చెప్పు, నేను నీకు పెళ్లి చేస్తాను అప్పునిచ్చి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం ఏం చెప్పాలో తెలియక అలా ఆలోచిస్తూ అయితే ఉండిపోయి అందరినీ చూస్తూ ఉండిపోతాడు. అది చూసిన రాజు మాత్రం రే నువ్వు ధైర్యంగా చెప్పు, అప్పుని ప్రేమిస్తున్నావా అని చెప్పు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి కవి అప్పుని ప్రేమించడమా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కవి వాళ్ళ అమ్మని అయితే ఏంటి నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావురా, ఈ విషయం ఎందుకు మాకు దాచావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతాడు. ఆ కవి ఏం సమాధానం చెప్తాడా అని చెప్పేసి అయితే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.